మాఘ పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. వంగదేశమును సూర్యవంశపు రాజగు సులక్షణ మహారాజు పరిపాలించుచుండెను. అతనికి నూరుగురు భార్యలు కలరు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకి ఆపద వచ్చినను తనదిగా భావించి తన నివారణోపాయం చేసెడివాడు. సులక్షణ మహారాజు ఎంతటి రాజాదిరాజైనను, ఎంతటి తరగని సంపత్తి కలవాడైనను ఏమి లాభం? అపుత్రస్య గతిర్నాస్తి అనునట్ల పుత్ర సంతానం లేకపోవుటచే తనకు గతులు లేవు కదా. కాగా తన వంశం ఎటుల అభివృద్ధి చెందును? తనతో తన వంశం అంతరించిపోవలసినదేనా అని దిగులు చెందుచుండెను. ఒకనాడు తాను తన రథమెక్కి నైమిశారణ్యమున గొప్ప తపస్శాలురున్న ప్రదేశమునకు వెళ్ళెను. అచట తపోధనులందరూ తపస్సు చేసుకొనుచుండిరి. వారికి సులక్షణ మహారాజు నమస్కరించి ఇటుల పలికెను: మునిశ్రేష్ఠులారా, నేను వంగదేశాధీశుడను. నా పేరు సులక్షణుడందురు. నాకు నూరుగురు భార్యలు అయిననేమి ఒక్క సంతానమైనను కలుగలేదు. కాన నాకు పుత్ర సంతానం కలుగునట్లు ఆశీర్వదింపుడు అని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు పలుకులను విని మునిశ్రేష్ఠులు జాలి నొందిరి. రాజా, నీవు సంతానహీనుడగుటకు కారణము ఏమనగా, పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రమును పాలించియుంటివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనను చేయలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణునకు గుమ్మడికాయనను దానం చేసి ఉన్నచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. కాన వెనుక కర్మఫలం వలనే నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలుగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కుష్మాండ దానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగగలదు, ఇందుకు సందేహమేమీయూ లేదు అని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజునకిచ్చి, దీనిని నీ భార్యలతో భుజింపజేయుము అని పలికిరి. మహాభాగ్యం అని ఫలమును కండ్లకద్దుకుని ఇంటికి వెళ్ళిపోయినాడు. భర్త రాక విని పట్టమహిషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేదదీర్చిరి. రాజు తెచ్చిన మంత్రఫలం గురించి వివరించి భోజనానంతరము సేవింపుడు అని చెప్పి తన గదియందు ఫలమును భద్రపరిచి తాను భోజనశాలకు పత్నులతో వెడలిపోయెను. నూరుగురు భార్యలలో కడసారి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు నేనే భుజించెదనని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమియూ ఎరుగని దానివలే అందరితో కలిసి తిరుగుచుండెను. మాఘ పురాణం ఇరవై ఐదవ అధ్యాయం ఇంతటితో సమాప్తం.